అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే వచ్చిన బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాం. సంచలన షాక్, ముఖ్యమంత్రి అరెస్టు అని అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్ అయితే కనుక ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ అయితే అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. మనీ లాండరింగ్ కేసులో విచారణకు హాజరు కావాలంటూ 6 సార్లకు సమన్లు ఇచ్చినా కూడా ఆయన స్పందించకపోవడం ఇందుకు కారణమని చెప్తున్నారు. మంగళవారం నాడు రాంచీలోని ఈడీ ప్రాంతీయ కార్యాలయానికి రావాలంటూ చివరిసారిగా ఇచ్చిన సమన్లు కూడా ఆయన విస్మరించారు. దాంతో ప్రశ్నించే నిమిత్తం తుది ప్రయత్నంగా ఆయన్ను కస్టడీలోకి తీసుకోవడాన్ని పరిశీలిస్తున్నట్లుగా విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. ముఖ్యంగా మైనింగ్ భూమి కుంభకోణాల్లో ఆయనకు సంబంధం ఉందని ఈడీ అయితే ఆరోపించింది. ముఖ్యమంత్రి సన్నిహితులకు ప్రొటెక్షన్ మనీ ఇచ్చామంటూ ఇటీవల నేపాల్ నుంచి తీసుకొచ్చిన ఓ మావోయిస్టు చెప్పడంతో ఈ ఆరోపణ కూడా దర్యాప్తు అయితే చేయనుంది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే జార్ఖండ్ సీఎంను అయితే కనుక ఆల్మోస్ట్గా అరెస్ట్ చేయడానికి అయితే అన్ని సిద్ధం చేస్తూ ఉన్నారు. 6 సార్లకు పైగా ఇచ్చిన సమన్లకి ఆయన స్పందించకపోవడంతో ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకున్నట్లుగా చెప్తూ ఉన్నారు. సో వీడియో తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని అప్డేట్స్, ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి.